వెళ్ళిపోయి గడ్చిరోలి అనే జిల్లాలో పనిచేశాను.
హ్మ్.
మన బార్డర్ Naxal area, Maoist prone area.
గడ్చిరోలి అదే సార్. ఇప్పుడు కూడా Maoist prone ఏరియానే.
అది వన్ ఆఫ్ the ఈ అబుజ్మాడ్ అన్నది ఏదైతే ఇప్పుడు వింటున్నామో ఈ మధ్య, అది మెయిన్గా ఛత్తీస్గఢ్కి గడ్చిరోలి మహారాష్ట్రకి మధ్య ఉన్న ఒక ఫారెస్ట్ ఏరియా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సో ఆ ప్లేస్లో ఆల్మోస్ట్ 2.5 years పనిచేశాను. So that was a good experience.
హ్మ్.
ఆ తర్వాత మీరు అన్నట్టు అక్కడి నుంచి బాంబే వెళ్ళాను.
ఓకే.
సో అక్కడ డీసీపీ దాదర్గా ఉండేవాడిని, జోన్ 4 అంటారు, దాదర్ ఏరియా డీసీపీగా ఉండేవాడు.
హుహు. దాదర్ ఏరియాలో డీసీపీగా పనిచేశారు.
అక్కడ మా ముఖ్యమంత్రి మనోహర్ జోషి గారు అని ఉండేవారు.
హ్మ్.
వారు అక్కడ నేను గడ్చిరోలిలో చూసిన వర్క్ అది చూశాను.
అది మన బీజేపీ మనోహర్ జోషి. హ్మ్.
ఆయన చూసి నువ్వు ఇక్కడికి రావాలి అన్నారు.
Okay.
So I went there. So మళ్ళీ బాంబేకి వెళ్ళాను.
oh! హ్మ్.
అప్పుడు మెయిన్గా ఈ గ్యాంగ్స్టరిజము, ఈ దావూద్ ఇబ్రహీం గ్యాంగ్స్, చోటా షకీలు, ఈ చోటా రాజను, తర్వాత వచ్చేసి అరుణ్ గౌలి, ఈ గ్యాంగ్స్ మీరు అన్నట్టు ఉండేవి,
ఓహ్! హ్మ్. ఇప్పటికి వాళ్ళ మీద వెబ్ సీరీస్‌లు గట్టా ఇప్పుడొస్తున్నాయి.
వస్తున్నాయి కదా ఇప్పుడు.
అవునవును.
సో అవన్నీ మేము ప్రాక్టికల్గా అక్కడ ఉండి చూసాం,
అంటే ఇప్పుడు ఆ వెబ్ సీరీస్‌లో కనిపిస్తున్న పాత్రలో మీ పాత్ర ఏదో ఉండుంటది.
<laughs> చూసాం అక్కడంతా.
దాద్రా డీసీపీ ఇలాంటి పాత్రల్లో.
అదేంటంటే సో అప్పుడు కూడా బాగానే టైట్ చేసాం.
హ్మ్.
ఈ గవర్నమెంట్ ఏదైతే ఉందో వారు, తర్వాత శివానందన్ గారు అని తర్వాత ఆయన జాయింట్ సిపి క్రైమ్గా వచ్చారు, ఆయన బాగా కంట్రోల్ చేశారు.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ఆ విధంగా అక్కడ ముంబైలో పనిచేసే అవకాశం జరిగింది.
ఓకే.
ఆ తర్వాత నాందేడ్ అన్న డిస్ట్రిక్ట్లో, అది ఒక టఫ్ డిస్ట్రిక్ట్ అగైన్.
హ్మ్. నాందేడ్‌కి ఎస్‌పీగా చేశారు కదా సార్?
నాందేడ్ అంటే మన బార్డరే, యా మన బార్డర్, మళ్ళా నిజామాబాద్ బార్డర్.
హ్మ్. అవును. అవును.
సో అక్కడ ఆ డిస్ట్రిక్ట్ ఒక సెన్సిటివ్ డిస్ట్రిక్ట్. సో అక్కడికి వెళ్ళాలి అన్నారు. So I said I'm ready.
హ్మ్.
నేను ఎప్పుడు కూడా పోస్టింగ్ ఎప్పుడు అడగలేదు, నా లైఫ్లో ఎప్పుడు పోస్టింగ్ అడగల.
అవును. హ్మ్.
సో నాందేడ్కి వెళ్ళారన్నారు, వెళ్ళాను.
హ్మ్.
సో నాందేడ్లో I was there for 3 years, 3 సంవత్సరాలు ఉన్నాను.
okay. హ్మ్.
నా జీవితంలో ఒక ఇంపార్టెంట్ అసైన్మెంట్ ఉంటే నాందేడ్.
నాందేడే.
నాందేడ్ నేను అకోలాలో ఉన్నప్పుడు మా అబ్బాయి పుట్టాడు అక్కడ.
ఓకే. హ్మ్. హ్మ్.
తర్వాత నాందేడ్లో ఉన్నప్పుడు మా అమ్మాయి పుట్టింది.
హ్మ్.
సో ఆ విధంగా మహారాష్ట్రలో ఈ విధమైన మా తర్వాత నాందేడ్లో 3 years working, it's a very good opportunity.
Okay.
చాలా రకరకాల అనుభవాలు.
హ్మ్.
ఎందుకంటే మా గురువు గారు జోగ్ గారు చెప్పిన విషయాలు, ఏ ప్రాబ్లము నీ ప్రాబ్లమ్ అని ఎప్పుడు నో చెప్పకు.
రైట్.
ఎందుకంటే ఒక ఇన్సిడెంట్, 1 or 2 incident మీకు చెప్తాను అక్కడ. ఎందుకంటే these are very important incidents.
హ్మ్.
ఎందుకంటే చాలామంది సివిల్ సర్వీసెస్ వాళ్ళు కూడా ఈ పాడ్కాస్ట్ చూస్తుండొచ్చు.
అవును. అవును సార్.
కాబట్టి వాళ్ళకు కూడా జనరల్గా ఏంటంటే మనం కంపార్ట్మెంటలైజ్ చేసేసుకుంటాం, ఇది పోలీస్ వర్క్, ఇది నా వర్క్, నీ వర్క్ అని.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఆ విధంగా ఎప్పుడూ ఉండకూడదు. ప్రజా సమస్య మన సమస్య అన్న భావనలో మనం ఉండాలి ఎప్పుడు కూడా.
హ్మ్. Any public issue.
Any public issue is your issue.
హ్మ్.
అక్కడ ఏమైందంటే ధర్మ